సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న సీఎం చంద్రబాబు కీలకమైన పెన్షన్ల పెంపు అమలుకు శ్రీకారం చుట్టబోతున్నారు. పెంచిన పెన్షన్ ఇవ్వడంతో పాటు ఒకేసారి మూడు నెలల పెంపు మొత్తాన్ని లబ్ధిదారులకు అందించబోతున్నారు. స్వయంగా సీఎం చంద్రబాబు లబ్ధిదారులకు పెన్షన్ అందజేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు జులై ఒకటిన పెంచిన పెన్షన్తో కలిపి మొత్తం ఏడు వేలు లబ్ధిదారులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ప్రజలకిచ్చిన అన్ని హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని పట్టుదలగా ఉన్న సీఎం చంద్రబాబు అందుకు తగ్గ కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో కీలకమైన పెన్షన్ పెంపును కూడా అమలు చేసేందుకు సర్వం సిద్ధం చేసింది ఏపీ ప్రభుత్వం. జులై ఒకటినే దాదాపు తొంభై శాతం మంది లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసేందుకు కసరత్తు దాదాపుగా పూర్తయింది. మొత్తం అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పెన్షన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చవుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. సోమవారం ఉదయం ఆరు గంటల నుంచే లబ్ధిదారులకు పంపిణీ ప్రారంభం కానుంది. గ్రామ పంచాయతీ సిబ్బందితోనే ఇంటింటికి పెన్షన్ ఇవ్వనున్నారు. ఇందుకోసం ఇప్పటికే చాలా చోట్ల సిబ్బంది డబ్బు విత్డ్రా చేసి సిద్ధంగా ఉంచుకున్నారు. ఒకవేళ డబ్బులు డ్రా చేయని సిబ్బందికి బ్యాంకులో ఆదివారమైనా ఇవ్వాల్సిందేనని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనిపై ఇప్పటికే ఏపీ సీఎస్ నీరబ్ కుమార్ సమీక్ష నిర్వహించారు. సోమవారం లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు స్వయంగా ప్రారంభించబోతున్నారు. తాడేపల్లి పెనుమాకలో చంద్రబాబు పెన్షన్లివ్వనున్నారు. లబ్ధిదారుల ఇంటికి సీఎం వెళ్లడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి. చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే పెన్షన్దారులకు బహిరంగ లేఖ విడుదల చేశారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలున్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నామన్నారు. పెన్షన్లు పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడుతున్నా ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చామన్నారు. మరోవైపు జులై ఒకటి నుంచి కాకినాడ జిల్లాలో పర్యటించనున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. గొల్లప్రోలులో జరగనున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది.